ఇప్పుడు గ్యాప్ ఎటు వస్తుంది? ఏ మిర్రర్లో కనిపిస్తుంది మీ గ్యాప్?
గ్యాప్ నాకు రైట్లో కనిపిస్తుంది. రెండిట్లో బాగానే ఉంది.
తప్పు చెప్తున్నారు. ఎక్కువ గ్యాప్ ఏ మిర్రర్లో కనిపిస్తుంది?
రైట్ సైడ్. మళ్ళీ చెప్పండి. నేను ఆగుంది.
మీ ముందు ఒక కారు ఆగుందండి. మీరు అతనికి లెఫ్ట్ హ్యాండ్ సైడ్ నుంచి వెళ్తారా, రైట్ హ్యాండ్ సైడ్ నుంచి వెళ్తారా?
ఆ,
అతను గ్యాప్ ఎటు కనిపిస్తే అటు రావడానికి ట్రై చేస్తాడు బైక్ అతను.
ఉమ్, ఉమ్.
సో మనం మనం ఇటు గ్యాప్ చూపిస్తే మనం తప్పు చేసినట్టు. మనకి చూసింది, ఇక మీరు అసలు కళ్ళు మూసుకొని పోనీయొచ్చు.
లెగువమ్మ తల్లి. ఆ,
చూసింది అంటే వెళ్ళిపోతుంది.
ఓకే.
కళ్ళు మూసుకొని పోనిచ్చినా చక్క తగలకుండా వెళ్ళిపోతుంది.
అవును.
అంటే ముందుగానే తగలిద్దా లేదో మనకు తెలిసిపోతుంది.
స్టీరింగ్ స్టేట్. అవును.
అది రివర్స్లో ఉన్న స్పెషల్.
ఎస్.
నిజానికి రివర్స్ చాలా కష్టం అనుకుంటారు మీకు.
అవును, నేను కష్టమని అనుకున్నా, నాకు భయం వేసింది ఫస్ట్.
దేనికంటే ఫ్రంట్కి వెళ్ళేటప్పుడు సపోజ్ ఈ
మనకి ఇంత వ్యూ.
ఓకే మూవ్ చేసుకోండి రివర్స్. రివర్స్ చేసేటప్పుడు మనకి ఇంపార్టెంట్ ఏమేమిటి, లెఫ్ట్ అండ్ రైట్ మిర్రర్. స్టీరింగ్ని ఉత్తి పుణ్యాన్ని కదిలించొద్దు. చూడండి మీరు ఏమి యూజ్ చేస్తున్నారు కింద,
Brake and acceleration.
అసలు బ్రేక్తో పని లేదండి.
ఓకే.
క్లచ్ తగ్గించండి, అది మళ్ళీ లైట్ అది ఆగే లోపే మీరు క్లచ్ కొంచెం క్లచ్ మూమెంట్ పెట్టుకోండి,
ఓకే, నేను ఎట్లాగే చిన్నగా మూమెంట్ చేస్తా స్టార్టింగ్ కాబట్టి.
అంతే. కొంచెం క్లచ్ తగ్గించండి, తగ్గించాలి కొంచెం, అది మళ్ళీ కొంచెం పెంచుకోండి.
ఉమ్, ఓకే. ఉమ్.
చూడండి మనం ఇప్పుడు గ్యాప్ ఎటు వస్తుంది, ఏ మిర్రర్లో కనిపిస్తుంది మీ గ్యాప్?
గ్యాప్ నాకు రైట్లో కనిపిస్తుంది. రెండిట్లో బాగానే ఉంది.
తప్పు చెప్తున్నారు.
ఆ, రైట్ సైడ్.
ఎక్కువ గ్యాప్ ఏ మిర్రర్లో కనిపిస్తుంది? అవునా?
ఉమ్, నాకు ఇటు సైడ్ నుంచి చూస్తే రైటే ఎక్కువ ఉంది కొంచెం. ఇప్పుడు రెండు కరెక్ట్గా.
మీకు ఒకసారి కారు ఆపండి, కారు ఆపండి, కారు ఆపండి.
సడన్గా ఆపేయాలా? ఓకే.
అటు చూస్తే మెయిన్ రోడ్డు మీద మీకు
ఇటే ఎక్కువ గ్యాప్ ఉంది మెయిన్ రోడ్ పరంగా చూస్తే ఇది.
అది మీరు రివర్స్ చేసేటప్పుడు చూడండి దగ్గరలో చూడొద్దు, వైడ్లో చూసుకోండి.
ఉమ్, ఉమ్. దూరంగా చూడాలి. ఓకే ఓకే. ఆ.
వైడ్లో చూస్తే ఇటు గ్యాప్ ఎక్కువ ఉంది.
అవునవును.
సో మనం
నేను ఈ సైడుల్లో చూస్తూ ఉన్నా, అందువల్ల మిస్టేక్ జరిగింది.
లేదు నియర్ బై చూడకూడదు, వైడ్లో చూడాలి.
ఆ, వైడ్లో చూడాలి. Okay okay.
Suppose ఎక్కడ కార్ ఆగుంది, మీరు వెనక నుంచి వస్తున్నారు, ఇటు వెళ్తారా అటు వెళ్తారా?
ఉమ్. మళ్ళీ చెప్పండి. నేను ఆగుంది.
మీ ముందు ఒక కారు ఆగుందండి. మీరు అతనికి లెఫ్ట్ హ్యాండ్ సైడ్ నుంచి వెళ్తారా, రైట్ హ్యాండ్ సైడ్ నుంచి వెళ్తారా?
ఆ, రైట్ హ్యాండ్ సైడ్ నుంచి.
వెళ్తారు. అంటే ఇప్పుడు మీ కారు వెనకాల వచ్చే బైక్ అతను ఎటు వెళ్ళాలి? Right hand side.
right hand Side వెళ్ళాలి.
గ్యాప్ ఎటు ఎక్కువ పెట్టాలి మనం అప్పుడు?
గ్యాప్ ఎక్కువ రైట్ హ్యాండ్ సైడ్ పెట్టాలి.
అంటే మనం ఫ్రంట్కి వెళ్ళేటప్పుడైనా keep left, Left ఎడం చేతి పక్క మాత్రం ఉండాలి.
ఉమ్, keep left. అవును.
రివర్స్ వెళ్ళేటప్పుడైనా అదే ముందు నుంచి ఒక బైక్ వస్తుంది, ఎటు వెళ్తాడు?
ఉమ్,
అటే వెళ్తాడు.
రైట్.
ఎవరైనా మన రైట్ హ్యాండ్ నుంచి వెళ్ళాల్సిందే.
అవును.
మనం ఎటు డ్రైవ్ చేస్తున్నా మన ఫేస్ డైరెక్షన్ ఎటు ఉందో దానికి లెఫ్ట్ హ్యాండ్ సైడ్ ఉండాలి మనం.
ఉమ్, ఓకే ఓకే.
ఫిక్స్ పోనండి, టువర్డ్స్ లెఫ్ట్ పోనండి.
ఫిక్స్.
లెఫ్ట్ ఎంత పెట్టాలంటే ఒక వన్ ఫీట్ ఉంటే చాలు.
ఉమ్,
మిగిలింది మొత్తం ఎంత అయితే అంత రైట్లో. దూరం నుంచి వచ్చే బైక్ అతను గ్యాప్ ఎటు కనిపిస్తే అటు రావడానికి ట్రై చేస్తాడు బైక్ అతను.
ఉమ్, ఉమ్,
సో మనం మనం ఇటు గ్యాప్ చూపిస్తే మనం తప్పు చేసినట్టు, మన గ్యాప్ అటు చూపించాలి.
ఉమ్, ఉమ్.
ఓకే, కంటిన్యూ. ఓకే, క్లచ్ ఎక్కువ అవుతుంది, తగ్గించండి. ఎప్పటికప్పుడు కార్ని స్లో చేసేయండి, స్పీడ్గా మూవ్ చేయొద్దు.
ఓకే ఓకే. కుక్క ఉంది మరి, అది లెగిసిందో లేదో నాకు ఇక్కడ అటు ఇటు కనబట్లా.
మీరు హార్న్ ఇస్తే లెగుస్తుంది.
ఆ, ఇప్పుడు లెగిసింది. ఓకే.
ఓకే
పాపం దాని ఒంట్లో బాగాలేదు.
ఓకే, అలాంటి ముసలి కుక్కలు నిద్రపోతున్న వాటికి మనం కేర్ దూరంగా ఉండాలి. అలాగే ఇందాక చిన్న కుక్క పిల్లలకి.
ఓకే. ఉమ్,
ఓకే, మీరు టూ అవర్స్ రైట్లో వెళ్ళిపోతున్నారు, మీరు స్టీరింగ్ కూడా ఇంకా రైట్లో ఉన్నప్పటికి ఇంకా రైట్ తిప్పుతున్నారు.
ఉమ్, ఉమ్.
చూడండి, ఒకసారి కాళ్ళు వదిలేసేయండి, చేతులు వదిలేసేయండి. ఈ కొంచెం దూరం నేను చేసి చూపిస్తాను, మీరు చేతులు తీసేయండి, కాళ్ళు కూడా తీసేయండి.
ఓకే.
ఓకే, మీరు వీలైనంత లెఫ్ట్కి ఇలా ఉండాలి.
ఉమ్,
ఉండి మీరు చేతులు ఇక్కడ పెట్టిన దగ్గర నుంచి ఊరికే కదిలిస్తూ స్టీరింగ్ తిప్పుతూ ఉంటున్నారు, తిప్ప అవసరం లేదు.
ఉమ్,
ఓకేనా?
ఉమ్.
అది మీరు ఇప్పుడు ఒక్క కన్నుతో చూస్తున్నారు చూసారా, అలా చూస్తే అది ఒక కన్నుతో చూస్తే అది తగిలిద్దా ఇప్పుడు ఆ కుక్క తగిలిద్దా లేదో చెప్పొచ్చు.
నీ వీడియో చూడడం వల్ల నాకు ఇది తెలిసి, విడిగా నాకు తెలియదు. ఆ, కొంత కనిపిస్తుంది. అవునవును. జడ్ ఆ, అవును.
మెయిన్ రోడ్డు వరకు చూడండి కనిపిస్తుంది గ్యాప్. నేను స్టీరింగ్ కదిలీకుండా వెళ్తాను చూడండి, అసలు నేను స్టీరింగ్ పట్టుకోను.
ఉమ్,
చక్కగా గ్యాప్ అటు అటు కారు ఉంది, కార్కి మన కార్కి గ్యాప్ కనిపిస్తుందా?
ఆ, అవును కనిపిస్తుంది.
చక్కగా అలాగే వెళ్తుంది చూడండి, ఉంది.
రెండు అడుగుల దాకా ఉంది, రెండు అడుగులు మూడు అడుగుల దాకా ఉంది.
ఆ కారు దాటేశాక ఇటు తక్కువ ఉంది, అటు బాగా ఎక్కువ ఉంది.
ఉమ్, ఉమ్, అవును.
నేను చూడండి ఎంత తిప్పుతాను, ఇంత. మీరే తిప్పండి, ఇంత తిప్పండి.
ఉమ్.
ఎటు ఎటు గ్యాప్ ఉంది? అటు.
గ్యాప్ it ఆ.
నేనెంత నేనెంత చెప్పాను, మీరు ఎంత తిప్పుతున్నారు?
ఇంత ఆహా ఓకే. ఆ, సరే సరే ఓకే ఓకే ఓకే.
తిప్పండి, ఎంత తిప్పండి.
ఉమ్.
ఎటు గ్యాప్ ఉంది?
గ్యాప్ ఇటు ఉంది, ఇటు తిప్పాలి.
మరి మీ స్టీరింగ్ ఎటు తిప్పాలి? ఇంకో సింపుల్ రూల్ చెప్తాను.
ఆ, ఆ, పట్టుకున్నా.
స్టీరింగ్ కరెక్ట్ పట్టుకోండి, ఇలా ఫింగర్స్ పైకి పెట్టి, ఈ ఫింగర్స్ ఏ మిర్రర్లో ఖాళీ కనిపిస్తుందో ఆ మిర్రర్ వైపు ఇలా చూపించండి.
ఆ.
కొంచెమే, వన్ ఇంచ్ అండి,
ఉమ్. వన్ ఇంచ్ మీన్స్ ఇంతే అంతే.
అంతే. మళ్ళీ ఇటు గ్యాప్ తగ్గింది కదా, పెరిగిద్ది. అలాగే చూస్తూ ఉండండి, పెరగనివ్వండి వన్ ఫీట్.
అవును పెరుగుతుంది.
ఇప్పుడు స్ట్రైట్ పెట్టండి, అదే స్టీరింగ్ మీద చేతులు తీసేయండి, చక్కగా అదే లైన్ వెళ్తుంది.
అవును వెళ్తుంది, పర్ఫెక్ట్గా వెళ్తుంది.
అంటే ఎటు సైడ్ గ్యాప్ ఉందో సింపుల్, ఏ మిర్రర్లో గ్యాప్ కనిపిస్తుందో ఆ మిర్రర్ సైడ్ కొంచెమే తిప్పాలి.
ఓకే. అటువైపుకి పాయింట్ చేయాలి. ఓకే.
ఇటు పావు రౌండ్లు ట్వంటీ పర్సెంట్ తిప్పేయకూడదు, లిటిల్ బిట్.
ఇంత ఇంత చాలు.
అది దూరంగా ఉన్నప్పుడు కొంచెం చాలు.
ఉమ్,
అదే అది బాగా దగ్గరకు వచ్చేస్తే, సపోజ్ ఇటు బాగా దగ్గరకు వచ్చేసింది ఏదో ఒక రాయో పోలో, అప్పుడు ఎక్కువ తిప్పాలి.
ఉమ్, ఓకే.
ఓకేనా? చూడండి అలాగే వెళ్తుంది
ఉమ్, అవును.
నీట్గా.
ఉమ్,
ఇది ఇప్పుడు మనమేమో మీరు కనిపిస్తుంది మిర్రర్స్లో, నాకు కనిపిస్తుంది, కానీ చూసే వ్యూవర్స్ కనిపించట్లేదు.
ఉమ్, అవును.
సో వ్యూవర్స్ కోసం నేను ఆల్రెడీ వీడియో క్రియేట్ చేశాను, అవుట్ సైడ్ కెమెరాస్ పెట్టేసి బయట నుంచొని మరి నేను తీశాను.
ఓకే. నేను చూసాను అది సింగిల్ I విషయం.
మీకు నిన్న షేర్ చేశాను నేను, ఒకసారి చూడండి.
ఆ, దాంట్లో చాలా ఇన్ఫర్మేషన్ ఉంది.
నేను ఆ వీడియో నేను ఇక్కడ ఐకార్డ్స్లో వేస్తాను, వ్యూవర్స్కి కూడా ఒక ఐడియా వచ్చేస్తుంది.
అవును. ఉమ్, ఓకే. ఓకే.
ఇంకా మీకైతే అర్థమవుతుంది, దేనికి తగలకుండా, అక్కడ ఉన్న కార్కి తగలలేదు, బైక్స్ కానివ్వండి, అక్కడ ఉన్న సిమెంట్ ఏదో ఉంది దానికి తగలకుండా చక్కగా స్ట్రైట్ వచ్చాం.
ఆ! హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడు మీకు నేను చెప్పిన బ్యాక్ జడ్జిమెంట్ వీడియో ఇందాక నిన్న నిన్న చేసాం మనం.
హ్మ్. హ్మ్. నిన్న చెప్పారు. అవును.
ఈ మిర్రర్లో చూసుకోండి,
హ్మ్.
ఈ మిర్రర్లో బ్యాక్ వెనక్కి తిరిగి చూడండి, ఆ లైన్ దగ్గర ఆపండి మన కారు కరెక్ట్గా.
ఆ! హ్మ్. ఓకే.
ఓకే, బ్రేక్ దగ్గర ఉంచుకోండి కాలు, బ్రేక్ యూస్ చేయండి.
హ్మ్.
ఇప్పుడు చూడండి, ఇప్పుడు మన కింద ఉన్న రోడ్ ఎండ్ పాయింట్కి దాకా రావాలి.
హ్మ్. హ్మ్.
మనం ఏదైనా కట్ కొట్టాలి అంటే ఇక్కడ దాకా రావాలి.
హ్మ్. హ్మ్.
ఒకసారి మళ్ళీ ఫ్రంట్కి వెళ్ళిపోండి, ఇందాక వెళ్ళిన చోటకి మీరే చేయండి.
హ్మ్.
ఇందాక సగం దూరం మీరు చేసి సగం నేను చేశాను, ఇప్పుడు మీరే చేయండి మీ ఓన్గా.
హ్మ్.
మీకు ఎంతవరకు అర్థమైందో చూద్దాం.
ఓకే.
స్ట్రైట్ వెళ్ళిపోండి, చక్కగా ఇక్కడ దాకా తీసుకురండి, మళ్ళీ స్ట్రైట్ రివర్స్.
సరే.
విండో క్లోజ్ చేసుకోండి, వెళ్ళిపోండి. ఖాళీ ఉంది కదా, కొంచెం స్పీడప్ చేయండి. హారన్ ఇక్కడ నుంచి ఒక్కొక్కకి చెప్తే అలర్ట్ అవుతుంది.
లెగువమ్మా తల్లి.
చూసింది, ఇక మీరు అసలు కళ్ళు మూసుకొని పోనీయొచ్చు.
ఆ!
చూసింది అంటే వెళ్ళిపోతుంది.
ఓకే.
కొంచెం ఇటు జరగండి, స్ట్రైట్ ఉంచుకోండి.
హ్మ్.
క్లచ్ క్లోజ్ ఇక్కడే చేసుకొని కరెక్ట్ మిడిల్లోనే హోల్డ్ చేసుకోండి కార్ని.
హ్మ్. ఓకే.
ఓకే, ఇప్పుడు స్ట్రైట్గా తీసుకెళ్ళి మెయిన్ రోడ్ దగ్గర ఆపండి, వెనకాల రోడ్ దగ్గర.
హ్మ్. ఓకే.
స్టీరింగ్ని చాలా తక్కువ రొటేట్ చేసుకోవాలి.
హ్మ్.
ఎటు సైడ్ ఎక్కువ గ్యాప్ అనిపిస్తే అటు సైడు. మళ్ళీ క్విక్గా స్ట్రైట్ పెట్టాలి.
ఓకే.
కార్ని బ్రేక్తో పనేం లేదు, క్లచ్ మూమెంట్తోనే.
హ్మ్.
ఎవరన్నా అడ్డుగా వస్తుంటేనే బ్రేక్.
సరే.
మూవ్ చేయండి. స్పీడ్ ఎక్కువ అవ్వకూడదు.
Okay.
Three four five six ఆ లోపే, సిక్స్ కూడా ఖాళీ ఉన్నప్పుడే.
హ్మ్. హ్మ్.
నెక్స్ట్ మీకు రైట్ సైడ్ వచ్చే ఆబ్జెక్ట్ ఏంటి?
బైక్స్.
బైక్ గ్యాప్ కనిపించింది కాబట్టి ఇక మనం స్టీరింగ్ స్ట్రైట్ పెడితే తగలదు.
కనిపించింది. హ్మ్.
Next object కార్కి ఇక్కడి నుంచి గ్యాప్ కనిపిస్తుందా మీకు?
car. హ్మ్.
ఒక్కరితో చూసుకోండి, ఉంది.
కనిపిస్తుందండి.
సో మీకు ఇంక స్టీరింగ్తో మనకి పని లేదు.
హ్మ్. హ్మ్.
ఎవరిని అడ్డు వస్తున్నారేమో, ఇటు ఎవరిన ఉన్నారేమో మిర్రర్స్ చెక్ చేస్తూ ఉండండి.
మిర్రర్స్ చెక్ చేస్తున్నాను.
ర్యాండమ్గా చెక్ చేసేయాలి, అటు ఇటు అటు ఇటు క్విక్గా.
హ్మ్.
అలా సేఫ్, కార్కి అయితే టచ్ అవ్వలేదు,
హ్మ్.
అంతే. వెరీ గుడ్, వెళ్ళొచ్చు. స్ట్రైట్ పెట్టుకోండి.
హ్మ్.
Okay, very good.
ఇక్కడ ఒకసారి స్టాప్ చేయండి.
హ్మ్.
అంతే.
కరెక్ట్‌గా ప్లేస్‌మెంట్ ఇందాక చేసినట్టు టాప్ చేయమంటారా మామూలుగా?
లేదు, ఇప్పుడు ఆపేసేయండి.
ఓకే. ఓకే.
అర్థమైందా?
అర్థమైంది.
రివర్స్ ఏమైనా డౌట్ ఉందా?
అర్థమైంది. ఈజీ ఫస్ట్ మామూలుగా ఇన్ని గేర్లేసి ఫ్రంట్‌కి డ్రైవ్ చేయడం కంటే రివర్సే చాలా ఈజీగా ఉంది.
ఇది స్ట్రైట్ రివర్స్. దేనికంటే మనకి ఏదో ఆబ్జెక్ట్ ఉందో ఆ ఆబ్జెక్ట్ తగులుతుందా లేదా అనేది మిర్రర్స్లో ముందుగానే తెలిసిపోతుంది.
హ్మ్. హ్మ్.
నిజానికి రివర్స్ చాలా కష్టం అనుకుంటారు మీకు.
అవును. నేను కష్టమనే అనుకున్నా. నాకు భయమేసింది ఫస్ట్.
దేనికంటే ఫ్రంట్కి వెళ్ళేటప్పుడు సపోజ్ ఈ
మనకి ఇంత వ్యూ ఉంది. మనం జస్ట్ మిర్రర్స్‌లో చూడాలి అని భయమేసింది వెనక్కని.
అది మిర్రర్స్లో చూసి డ్రైవ్ చేయడం కష్టం అనిపించింది.
అనిపించింది.
కానీ ఇప్పుడు ముందుకు వెళ్ళేటప్పుడు ఇక్కడ కారు ఆగింది కదా, ఆ కారు ఇటు ఉంది, లెఫ్ట్ సైడ్లో ఒక బండి పెట్టుంటే ఒక గ్యాప్లో మన కార్ సరిపోద్దా లేదని గెస్ చేయడం లెర్నింగ్ స్టేజ్లో కష్టం.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
అదే మీరు రివర్స్ అటు కారు ఇటు కారు కానీ ఏదన్నా వెహికల్స్ పెట్టుంది అనుకోండి, ఇక్కడ నుంచి మీరు మిర్రర్స్ చూస్తే తగిలిద్దా లేదో చెప్పేయచ్చు, ఇటు తగిలిద్దా లేదో చెప్పేయచ్చు.
హ్మ్. హ్మ్. అవును. అవును.
రెండింటి మధ్యలో చక్క మిడిల్కి పెట్టుకొని దూరం నుంచి చూస్తే మిర్రర్స్లో గ్యాప్, మీ స్టీరింగ్ స్ట్రైట్ పెట్టుకొని కళ్ళు మూసుకొని పోనిచ్చినా చక్క తగలకుండా వెళ్ళిపోతుంది.
అవును.
అంటే ముందుగానే తగిలిద్దా లేదో మనకు తెలిసిపోతుంది.
స్టీరింగ్ స్ట్రైట్. అవును.
అది రివర్స్లో ఉన్న స్పెషల్.
యెస్.
ఓకేనా?
ఓకే.
స్ట్రైట్ రివర్స్ బాగా చేశారు.
Straight okay.
Reverse cuttings part టూ చేద్దాము.
ఆ!
ఇప్పటికే సెవెంటీన్ ఎయిటీన్ మినిట్స్ అయిపోయింది.
హ్మ్.
పార్ట్ టూలో రివర్స్ కటింగ్స్ గురించి, అంటే ఇప్పుడు మనం వెనకాల స్ట్రైట్కి వెళ్తే రోడ్డు ఉందనుకోండి, స్ట్రైట్కి వెనకాలకి వెళ్ళి లెఫ్ట్ తీసుకొని వెళ్ళిపోవచ్చు.
ఆ! హ్మ్.
ఇప్పుడు మనం టీ షేప్లో ఉన్నాం అనుకోండి, ఇటు నుంచి వెళ్ళి రైట్ కట్ చేసుకొని లెఫ్ట్కి వెళ్ళాల్సి వస్తుంది, లేదా లెఫ్ట్ కట్ చేసుకొని స్ట్రైట్గా రైట్కి వెళ్ళాల్సి వస్తుంది.
ఆ! హ్మ్. స్ట్రెయిట్‌గా వెళ్ళొచ్చు. అవును.
సో అదే ఇంపార్టెంట్.
హ్మ్.
సపోజ్ మనం ఒక స్ట్రీట్లోకి, ఈ ఇంట్లోకి వెళ్ళాము, వీళ్ళ ఇంటికి వెళ్ళామండి, వీళ్ళ ఇంటికి వెళ్ళేసి ఇక్కడ ఆగాం, వాళ్ళ ఇంట్లో మీ మ్యారేజ్, వాళ్ళ ఇంట్లో పెళ్లి కార్డు ఇచ్చేసాం, మళ్ళీ వెనక్కి వెళ్ళిపోదామంటే వెనక్కి వెళ్దామంటే స్ట్రైట్ రోడ్ లేదు, పక్కన రోడ్డు ఉందిగా, దాన్ని యూస్ చేసుకుని ఇలా రైట్ కటింగ్ చేసుకొని ఇటు వెళ్ళాలి.
హ్మ్. ఇట్లా తిరిగాం. రివర్స్. ఆ! హ్మ్. హ్మ్. ఆ! అవును. చేసుకొని వెళ్ళాలి.
దాన్ని చేద్దాం, ఇప్పుడే చేసేద్దాం.
ఆ! సరే.
ఓకే.